నీరిలోన తల్లడించి నీకే తలవంచి నీరి కింద పులకించి నీరమనుండు గోరికొన చెమరించి కోపమే పచరించి సారెకు నీ ఎలుక ఇట్టే చాలించవమ్మా. నువ్వు నీటిలో ఉన్నావని నీకోసం తల వంచి స్వామివారు నీటిలోన కలియదిరుగుతూ తలడిల్లిపోయాడు. అంటే మత్స్యావతారం అన్నమాట. నీవు నివాసమున్న పద్మము కింద ఉన్న నీటిలో తిరుగుతూ పులకరించిపోయాడు ఆ నారాయణుడు. అది కూర్మావతారము. నీ వల్ల కలిగిన విరహం వల్ల ఆయనకి శరీరంతో పాటు గోళ్లు కూడా చెమటని కురిపిస్తున్నాయి. వరాహావతారము. మాటిమాటికి నీ అలకలు చూసి విభునికి కోపం వస్తోంది. అది నరసింహావతారము. అమ్మా, నీ కోపాలిక కట్టిపెట్టి స్వామివారి దరిచేరమంటున్నారు అన్నమాచార్యుల వారు.